కుత్బుల్లాపూర్ మూడు రోజుల క్రితం ప్రేమించి మోసం చేశాడని అఖిల అనే యువతి ఆత్మహత్య చేసుకున్న ఘటనలో నిందితుడు అఖిల్ సాయి గౌడ్ ను అరెస్టు చేసిన జీడిమెట్ల పోలీసులు. అఖిల్ సాయి గౌడ్ చిత్రహింసలు చేయడం వల్లే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నదని అతడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపిన పోలీసులు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన Balanagar A C P Hanumantharao.
Balaboina Akhila twenty one years student. ఈ అమ్మాయి అఖిల అఖిల్ అనేటువంటి కుర్రాడితోటి గత నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉంది. అయితే ఇతనే అఖిల అతనే అమ్మాయిని ప్రేమించమని వెంటబెడితే ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసిన తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇతను కలిసే తిరుగుతున్నారు. మళ్ళీ ఇతను ఆ అమ్మాయిని దూరంగా పెట్టడం జరిగింది. సో దూరంగా పెట్టడం వలన ఆ అమ్మాయి మనస్తాపానికి గురైంది. పైగా ఆ అమ్మాయికి ఏం తెలిసిందంటే ఇతను ఇంకో మ్యారేజ్ చేసుకుంటున్నారు, ఎవరో ఎక్కువ పైసలు ఇస్తున్నారనే విషయం కూడా అమ్మాయికి తెలిసినట్టు సమాచారం. దానివల్ల అమ్మాయి మనస్తాపానికి గురై మనకి ఇరవై తొమ్మిది తారీఖు నైటు ఆ అమ్మాయి ఇంటర్వెనింగ్ నైట్ నైట్లో అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది, హ్యాంగింగ్ చేసుకొని. సో ఆ క్రమంలో మనం విచారణ చేస్తే అమ్మాయి కూడా ఒక సూసైడ్ నోట్ కూడా రాసింది. అది దానికి అమ్మాయి ప్రేమించినట్టు, అతనితోటి సత్సంబంధాలు ఉన్నట్టు, తర్వాత అతను నో అన్నందువల్ల మనస్తాపం చేయనట్లు ఇవి నోట్లో కూడా రాసింది. ఆ బేస్ ఆ బేస్ మీద చేసుకొని మనం ఆ అఖిల్ అనే అక్కడ మనం మా టీం ఫామ్ చేసి దాన్ని కూడా ఎక్కడున్నాడో వెతకడం స్టార్ట్ చేసాం. సో మాకు నల్గొండలో ఉన్నాడని తెలిస్తే మాకు టీం ఫామ్ చేసి అక్కడి నుంచి తీసుకొచ్చాం అఖిల్ అనే అతన్ని. అతను కూడా ఇంటరాగేషన్ చేస్తే నిజమే, నేను ఆ అమ్మాయితోటి పరిచయం ఉన్న నిజమే, పెళ్లి చేసుకుంటానన్నమాట మాట వాస్తవమే, ఆమె దూరం పెట్టిన మాట కూడా నిజమే. సో దానివల్ల ఆ అమ్మాయి మనస్తాపం చనిపోయినట్టు ఉందని అతను కూడా చేయడం జరిగింది. సో ఇతను కూడా వాళ్ళు ఇంట్రాగేషన్ చేసి రిమాండ్ చేశారు. ఈ కేసులో కూడా S H O Jeedimetla Anjaiah S I D Vijayanayak and the team బాగా పనిచేశారు, అరెస్ట్ చేశారు, వాళ్ళని రిమాండ్ చేశారు. Good job done by Jeedimetla police. Thank you very much.
Parents ఎవరు ఉన్నారు సార్ దాంట్లో?
అమ్మాయికి పేరెంట్స్ ఉన్నారు, అబ్బాయికి పేరెంట్స్ ఉన్నారు, ఇద్దరు కూడా న్యూ ఎల్బీ నగర్ అంటే న్యూ లాల్ బహదూర్ శాస్త్రి నగర్ సంబంధించినటువంటి జీడిమెట్ల ప్రాంతం వాళ్ళు ఇద్దరు కూడా.
అబ్బాయి పేరెంట్స్ ఏమైనా ఇన్వాల్వ్ ఉన్నారు?
అబ్బాయి పేరెంట్స్ ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు, బట్ కాకపోతే ఇతనికై ఇతనే ఆ దాంట్లో ఏదో అడిషనల్గా ఏదో వేరే వాళ్ళు అయితే ఏదో పైసలు ఎక్కిస్తానంటే తెలిసింది. We have to verify that also.
అమ్మాయి ఏదో చనిపోయేటప్పుడు ఏదో లెటర్ రాసేది ఉంది.
ఆ అమ్మాయి డైరీలో ఒక సూసైడ్ నోట్ రాసుకుంది.
ఏమని?
డైరీ సూసైడ్లో ఇక్కడ ఇట్లా పరిచయం.